కొన్నిసార్లు మనం ఎటువంటి హెల్ప్ కోరుకోకుండా మన కుటుంబం అంతా మన వెనకే ఉండి మనల్ని ముందుకు నెడుతుంటే మనం వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళడానికి చాలా హెల్ప్ అవుతుంది కదా. నేను అలాంటిదైతే ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట వేలంకినిలో. అందరం వంట చేసుకుందాం అని చెప్పేసి కిందకైతే వెళ్ళిపోయి వంట అయితే స్టార్ట్ చేసుకున్నామండి. షాపింగ్ అంతా అయిపోయింది, వంట స్టార్ట్ అయిపోయింది, ఒక కర్రీ కూడా అయిపోయింది. తర్వాత నవ్వుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుతుంటే మా మామయ్య గారు మా మామయ్య గారు గుర్తు చేశారనమాట. ఏమనంటే వీడియోలు తీయండి, ఎలా తీయండి, అలా తీయండి అని జోకులు వేస్తున్నారు. అప్పుడు వెంటనే నాకు స్ట్రైక్ అయిందనమాట. అరే తీద్దాం అనుకున్నాను మర్చిపోయాను కదా అని వెంటనే మొబైల్ తెప్పించేసి ఈ చిన్ని వీడియోస్ అయితే తీసాను అనమాట. చాలా అనుకున్నానండి లాంగ్ వీడియోస్ చేద్దాము ఇలా మా కుకింగ్ చేసుకుంటూ అని, కానీ అస్సలు మర్చిపోయాను. పర్వాలేదు, ఇదైనా ఆయన వల్ల దొరికిందనమాట. ఇంకా పైకి అయితే వెళ్ళిపోయి ఇలా అందరం కలిసి కూర్చొని తింటున్నాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.